అందరికీ నమస్కారం అండి. నా పేరు Barath Kumar. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా స్టాల్ వచ్చేసి Ecomate అనే బ్రాండ్ అండి. అన్ని ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ఉంటాయి నా దగ్గర. ప్రస్తుతం రాఖీ రాబోతుంది కాబట్టి రాఖీకి సంబంధించిన పర్యావరణహిత రాఖీలు ఉన్నాయి. సో ఇందులో రకరకాల డిజైన్స్తో రాఖీస్ అనమాట. ఈ రాఖీల మెయిన్ ఉద్దేశం ఏంటంటే దేశీ పత్తిని పండిస్తూ ఆ పత్తి ద్వారా చేసిన దారాన్ని న్యాచురల్ కలర్స్తో డై చేసి దేశీ విత్తనాల్ని కలిపి వీటికి రకరకాల డిజైన్స్ తోటి రాఖీలాగా ఏర్పా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంతా వీటికి సంబంధించిన వర్క్ అంతా కూడా మధ్యప్రదేశ్ దగ్గర కొన్ని గ్రామాల్లో జరుగుతూ ఉంటుంది. పరదసింగ అనే గ్రామంలో గ్రామార్ట్ ప్రాజెక్ట్ అనే ఇనిషియేటివ్ తోటి కొంత ఒక యూత్ టీం అనేది చేస్తున్నారు రెండు వేల పదహారు నుంచి. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్ళతో అసోసియేట్ అయి ఉన్నాను అనమాట. సో మా బ్రాండ్ వచ్చేసి Ecomate. Ecomate ద్వారా మేమేం చేస్తామంటే పర్యావరణహిత వస్తువులన్నీ సంవత్సర సంవత్సర కాలం పాటుగా మనకి ఎలాంటి పండుగలు వస్తాయో వాటికి ప్రత్యామ్నాయ వస్తువులు ఏవేవి ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ప్రమోట్ చేస్తూ మార్కెట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఉదాహరణకి రాఖీ రాఖీ పండుగకి కూడా మనం ఎన్నో ప్లాస్టిక్ రాఖీలు చూస్తూ ఉంటాం బయట, పర్యావరణాన్ని పాడు చేసే రాఖీలు. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈ ఎకో ఫ్రెండ్లీ రాఖీస్ తోటి ముందుకు వచ్చాము. సో దీంట్లో ఈ రాఖీల ద్వారా మనం మెసేజ్ ఇచ్చేది ఏంటంటే దేశీ పత్తిని ప్రచారం చేయడం, దేశీ కాటన్ని పండించే రైతుల్ని ప్రోత్సహించడం. ఈ దేశీ పత్తి ద్వారా తర్వాత న్యాచురల్ కలర్స్ తోటి రకరకాల డైస్ చేస్తూ ఎలాంటి హానికారక కెమికల్స్ వాడకుండా ఎలా మనం రంగులు అల్లొచ్చు అద్దొచ్చు ఈ దారాలకి. సో ఈ దారాల ద్వారా ఏంటంటే మళ్ళీ రాఖీలు తయారు చేస్తూ విలేజ్ లో రూరల్ ఎంటర్ప్రైజ్ ని, ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ ని, ఉమెన్స్ కి స్కిల్ డెవలప్మెంట్ ని కూడా వీటి ద్వారా ఒకటి కల్పిస్తూ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో దీంట్లో రకరకాల ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి, మ్యాక్రమే కానీ, క్రోషే కానీ, వీవింగ్ రకాలు, రకరకాల స్కిల్ యాక్టివిటీస్ కూడా మేళవితమై ఇదే విధంగా దేశీ విత్తనాలు మనకేంటంటే రకరకాల మంది దేశీ విత్తనాన్ని కలెక్ట్ చేసి సీడ్ సేవర్స్, సీడ్ కలెక్టర్స్ ఉన్నారు. తర్వాత చాలా మంది రైతులు గ్రామ గ్రామ వ్యాప్తంగా దేశీ పంటలు పండిస్తూ ఆ విత్తనాల్ని కూడా సేవ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ విత్తనాల్ని పరిరక్షించే బాధ్యతను కూడా తీసుకుంటూ ఆ తరతరాలుగా ముందుకు వస్తూ ఉన్నారు. ఇది మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, తెలంగాణ, ఏపీ రకరకాల గ్రామీణ ప్రాంతంలో ఎంతో మంది రైతులు ఇచ్చేస్తున్నారు. సో ఈ విత్తనాలని ఒక కళారూపకంగా ఆ రాఖీల విధంగా ఒక మాధ్యమాన్ని raksha bandhan న్ని తీసుకొని ఆ పట్టణ ప్రాంతాల్లో ఉన్న సిటిజన్స్ పౌరులకి వీటిని పరిచయం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే వీళ్ళు రాఖీలు కట్టుకోవడం ద్వారా ఒకటి ఆ గ్రామాల్లో ఉన్న విత్తనాలనే కానీ అక్కడ ఉన్న మహిళల సంబంధించిన మహిళా సాధికారితని, రూరల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ గ్రామీణ పారిశ్రామికల్ని కూడా తయారు చేసే విధంగా ఎన్నో మేళవితమై ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఈ రాఖీలు పర్చేస్ చేయడం తోటి ఇన్నిటికీ మీరు సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటుంది. అదే విధంగా ఈ రాఖీ మీరు కట్టిన తర్వాత దీంతో దీంతో పాటు ఈ రాఖీ అయిపోయాక ఈ విత్తనాల్ని తీసి మీరు మీ పెరటి తోటల్లో కానీ, బాల్కనీస్లో కానీ, గార్డెనింగ్లో కానీ పెంచుకోవచ్చు అనమాట. సో ఇవి కంప్లీట్ దేశీ విత్తనాలు. సో ఈ విధంగా విత్తనాలని చిన్నపిల్లలు ఉంటారు ఇప్పుడు లైక్ స్కూల్ గోయింగ్ పిల్లలకి చాలా మందికి విత్తనాలు ఏ విత్తనం ఏంటి అనేది కూడా తెలియకుండా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. సో ఆ విత్తనాన్ని పరిచయం చేసే అంశం కూడా ఒకటి మనం ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. అన్ని ఆకుకూర విత్తనాలు ఉంటాయి, కూరగాయ విత్తనాలు ఉంటాయి. సో ఈ raksha bandhan కి సంబంధించి ఇది ఒక అంశం ఒకటే అన్నమాట. సో ఇదే విధంగా వేస్ట్ ఫ్యాబ్రిక్, చాలా మంది ఇప్పుడు టైలరింగ్ షాప్స్లలో బట్టలన్నీ కుట్టాక చాలా చిన్న చిన్న ముక్కలు ఉండిపోతూ ఉంటాయి. సో ఒక యంగ్ ఎంటర్ప్రీనర్ అమ్మాయి ఏం చేస్తున్నారంటే ఈ బట్టలన్నీ కూడా టైలరింగ్ షాప్స్ నుంచి కలెక్ట్ చేసి వాటితోటి రకరకాల ఆర్ట్ ఫామ్స్ లో రాఖీలు తయారు చేయడం జరుగుతుంది. హ్యాండ్లూమ్ క్లాత్స్ కానీ ఇక్కత్, కలంకారీ ఇలాంటి క్లాత్ ని వేస్ట్ ఫ్యాబ్రిక్ ని తీసుకొని రకరకాల రాఖీస్ చేయడం జరుగుతుంది అనమాట. సో అలా ఒక ఇండివిజువల్ ఉమెన్ ఎంటర్ప్రీనియర్ ఉన్నారు. సో అదే విధంగా కొన్ని సంస్థలు ఏం చేస్తున్నారంటే బ్యాక్వర్డ్ కాలనీస్లలో కానీ సిటీస్లలో ఈ రకరకాల రాఖీస్ తయారు చేపిస్తున్నారు. ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ రాఖీ. సో ఈ రాఖీ అయిపోయాక ఏంటంటే దీన్ని మనం ఫ్రిడ్జ్ కి మ్యాగ్నెట్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ రాఖీ అనే ఒక అంశాన్ని తీసుకొని ఎంతో మంది ఎన్నో కళారూపాలతోటి ఈ రాఖీల ద్వారా సిటీలో ఉన్న సిటిజన్స్ కి పరిచయం అవుతున్నారు. సో ఇలాంటి రాఖీలను మనం ప్రోత్సహిస్తూ ఉంటే చాలా మందికి ఏంటంటే ఒక ఇన్స్పైరింగ్ గా, మోటివేటింగ్ గా ఉంటుంది. వాళ్ళు ఇంకా ఇలాంటి ఉత్పత్తులు తయారు చేయడానికి సహకారంగా ఉంటుంది. అదే విధంగా గోమయ రాఖీలు కూడా వస్తున్నాయి, బ్యాంబూతో రాఖీలు వస్తున్నాయి, ఉలెన్తో రాఖీలు వస్తున్నాయి. సో మనం వీలైనంతలో మన మార్కెట్లో దొరికే చైనా రాఖీలు కానీ ప్లాస్టిక్ రాఖీలు కానీ ఎంతో ప్యాకేజింగ్ వచ్చే రాఖీల్ని అవాయిడ్ చేస్తూ ఇవి కొంత ఖర్చు ఎక్కువైనా కానీ వీటి యొక్క పనితనాన్ని, స్కిల్ని మనం దృష్టిలో పెట్టుకొని వీటిని మనం ప్రోత్సహిస్తే బాగుంటుంది. సో ఇదే విధంగా నా దగ్గర ఏంటంటే ప్రతి అంశానికి సంబంధించి హోలీలో రకరకాల న్యాచురల్ కలర్స్ తో చేసిన రాగి హోలీ కలర్స్ ఉంటాయి. ఇవేంటంటే పూలతోటి ఆకు ఆకులతోటి తయారు చేసిన హోలీ కలర్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు మా వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి మట్టి వినాయకులు ఉంటాయండి. మట్టి వినాయకుల్లో ఏంటంటే మనకి సీడ్ గణేష అని, గోమయ గణేష అని, హరిద్ర గణేష అని రకరకాల ఆలోచనలతోటి మనకి మట్టి వినాయకులు వస్తున్నాయి అనమాట. సో మట్టి గణేష చతుర్థి సందర్భంగా కూడా గత పది సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలు మేము మట్టి వినాయకుల్ని ప్రోత్సహిస్తూ వాటిని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు మా బిజినెస్ ద్వారా కూడా ఏంటంటే మట్టి వినాయకులు చిన్న ఆరు ఇంచుల నుంచి ఆరు అడుగుల వరకు మట్టి వినాయకుల్ని కూడా మేము బుకింగ్స్ ద్వారా తీసుకుంటున్నాము. ఇంకో విధంగా ఏంటంటే బాధ్యత ఫౌండేషన్ అని ఒక సంస్థ వారు ప్రతి సంవత్సరం గంగా గణేష్ కిట్ అని మట్టి వినాయకులతో పాటు ఒక మన అన్ని రకాల పత్రిలతో ఒక మేళవితమై గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళ ద్వారా ఇవన్నీ సేకరించుకొని గత పదిహేను సంవత్సరాలుగా ఈ గంగా గణేష్ కిట్ అని ప్రతి సంవత్సరం చేస్తున్నారనమాట. సో ఈ గంగా గణేష్ కిట్లు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ప్రతి పండుగకు సంబంధించిన ప్రత్యామ్నాయాలు, ప్లాస్టిక్ ప్రత్యామ్నాయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ మన దగ్గర ఉంటాయి. మా స్టోర్ వచ్చేసి అల్వాల్లో పరంపర న్యాచురల్స్ అని ఉంటుందండి. ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి Ecomate అనే బ్రాండ్ తో ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అనమాట. మనకి రోజు వాడే మనకి ఫంక్షన్స్ కి సరిపడా ప్లాస్టిక్ కి సంబంధించిన ప్లేట్లకు ప్రత్యామ్నాయంగా ఆకు ప్లేట్లతోటి కూడా రకరకాల ఉత్పత్తులు ఉన్నాయి. అరికా ఆకులతోటి ప్లేట్స్ ఉన్నాయి. తర్వాత షుగర్ కేన్ పల్ప్ తోటి కూడా ప్లేట్స్, దుప్పలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ప్రతి ప్లాస్టిక్ కి ప్రత్యామ్నాయంగా రకరకాల ఉత్పత్తులు అనేటివి ఉన్నాయి. అదేవిధంగా ఆర్గానిక్ ఉత్పత్తులు, ఆర్గానిక్ మిల్లెట్సే కానీ, చెక్కగానుగ నూనెలే కానీ ఇవన్నీ కూడా మా స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. మా స్టోర్ వచ్చేసి ఓల్డ్ అల్వాల్లో ఉంది, ఫాదర్ బాలయ్య నగర్, పరంపర న్యాచురల్స్. నా పేరు Barath Kumar. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine six four zero double three five three two zero. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తార్నాకలోని మర్రికృష్ణ హాల్లో గ్రామ భారతి ఆధ్వర్యంలో మూలం సంత సందర్భంగా రకరకాల ఉత్పత్తులు అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇలాంటి కార్యక్రమాలని కూడా మీ మీ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం కూడా బాగుంటుంది. ఎవరైనా ముందుకు వచ్చేసి మీ ఏరియాస్లో ఏమైనా కాలనీస్లో కమ్యూనిటీ హాల్స్ ఉంటే మీరు కొంత స్వతహాగా స్వచ్ఛందంగా ఇలాంటి వాటిని మీరు ముందుకు తీసుకెళ్ళగలిగితే కూడా చాలా మంది వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఏర్పాటు చేసుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారండి. Thank you, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.